भवतः यम तं वसं भवत्नानां तथा सम्बसरणं तीर्थमा यो शदमानं भवति सदा जो पुरुषसुतेन्द्र जत् आज्ञे वेन्द्र जे प्रतिदिष्टधी सुक्रार्थः तथा कांगा जीव अनुग्रहता सिद्धिस्तु आजरा आरोग्यं प्राप्तिस्तु भवान स्वसकल सुखी अपि नमस्कारं सम्पूर्ण करुणाकटा क्षसि तीर्थेन नमो वयम् జై లేకు ఆలాయ్ కీరాదే అల్లాం చరణ రాజ ప్రదస్కోమా దిరాత్రవక్తమ మహత్వదే సర్వస్త సర్వమేవతేనా జ్ఞోది సర్వస్తుజతే శవన్యేవ సర్దావర్ధమా యితగ దేశవ్యాప్తంగా ప్రజలందరూ కూడా ఒక బలమైన అండగా నిలబడాలని ప్రతి ఒక్కరూ ఒక బాధ్యతతోటి దేశభావం దేశభక్తి అనేది కలగాలనే ఆలోచనతో మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీలో ఉన్న శ్రేణులందరినీ కూడా ఒక నూతన ఉత్తేజం ఇచ్చే విధంగా దేశం కోసం మన రక్షణ కోసం పోరాడే మన సైనికులకి ఒక మంచి నాయకత్వమే సరిపోదు దైవ బలం కూడా చాలా అవసరం ఇటువంటి సందర్భాల్లో అని ఆయన సూచనల మేరకు ఈ రోజున పన్నెండు ఆలయాల్లో కర్ణాటకలోను తమిళనాడులోను మన ఆంధ్రప్రదేశ్లో కూడా మీ అందరం కూడా కలిసి మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు చేసిన సూచనల మేరకు ప్రతి ఒక్కరిలో ఆ భావన కలిగే విధంగా ఎప్పుడు కూడా సందర్భాన్ని బట్టి మనం మాట్లాడడం అనేది కాదు ఏ సందర్భం అయినా సరే ముందు మన దేశం మన కోసం త్యాగాలు చేసిన మన సైనికులు ఏ విధంగా ఘటనలు మనం కొన్ని సంఘటనలు చూసామో గత నెల రోజుల నుంచి ప్రతి ఒక్కరిని కదిలివేసింది కానీ ఒక బాధ్యత కూడా మనందరిలోనూ ఉండాలి ఈరోజు అమ్మవారి ఆశీస్సులతోటి చాలా అద్భుతంగా పూజలు జరిపి మన సైనికులకి మనస్ఫూర్తిగా మేము అందరం కూడా తోడుగా ఉంటాం ఆ ధైర్యం నింపే విధంగా ప్రతి అడుగు ముందుకు ముందుకేయాలి ఇటువంటి కార్యక్రమాలు ఎప్పుడు కూడా జనసేన పార్టీ జనసేన పార్టీలో ఉన్న శ్రేణులందరూ కూడా కలిసికట్టుగా ప్రజల్లో ఒక మంచి భావన వచ్చే విధంగా వర్తమాన రాజకీయాల్లో ఏ పార్టీ చేయని విధంగా మేము నిలబడుతున్నాం అనేక కార్యక్రమాలు చేపట్టాం అమాయకులుగా ఉన్న పర్యాటకుల్ని పైల్గా ఆ రోజు జరిగిన సంఘటన ప్రత్యేకంగా వ్యక్తిగతంగా కూడా ప్రతి ఒక్కరిని ఖరీదేసింది ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా కాల్పులు విరమణ జరిగినాక కూడా ఏ రోజైనా మరొకసారి యుద్ధ వాతావరణం వచ్చే పరిస్థితి కనపడుతోంది కాబట్టి మనస్ఫూర్తిగా మీ అందరం కూడా ఈరోజు ప్రార్థించింది అమ్మవారిని కోరుకుంది ఏ విధంగా మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఇటువంటి కార్యక్రమాల్లో ఎప్పుడు కూడా చక్కటి సందేశం ఇస్తారు ఆ సందేశానికి దైవబలం కూడా ఉండాలి మంచి నాయకత్వం ఉండాలి మంచి నాయకత్వంతో పాటు అమ్మవారి ఆశీస్సులు ఉండాలని ఈరోజు దుర్గమ్మవారిని కోరడం జరిగింది రాబోయే రోజుల్లో కూడా ఈరోజుకి రాష్ట్ర ప్రజలు ఒక అద్భుతమైన తీర్పు గత సంవత్సరం ఇచ్చారు ఈ రోజున కూటమి ప్రభుత్వం ఎన్ని కష్టాలైనా ఆర్థికంగా మేము చేసే కార్యక్రమాల్ని ప్రజల ప్రజల శ్రేయస్సు కోసం రాష్ట్రాభివృద్ధి కోసం సంక్షేమం కోసం అందరం కూడా కలిసికట్టుగా ముందుకెళ్తున్న తరుణంలో మా పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు మా అందరికీ కల్పించిన అవకాశాన్ని మనస్ఫూర్తిగా మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ మరొకసారి రాష్ట్ర ప్రజలకు అంకిత భావంతో పనిచేసే గొప్ప అవకాశంగా మేము భావించుకుంటూ ముందుకెళ్తున్నాం Thank <laughs> you.